సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లిలో శుభవార్త దేవాలయం పండుగ సందర్భంగా శుభోదయ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎద్దులు బండలాగు బల ప్రదర్శన రాష్ట్ర స్థాయి పోటీలను ప్రారంభించారు పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మఠంపల్లిలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అభివృద్ధి జరిగిందని, టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వమని ఎద్దేవా చేశారు.
చప్పట్లండి, చప్పట్లతో ఎంకరేజ్ చేయాలి. దయచేసి కోర్టులో ఎవరు ఉండొద్దండి.
అందరూ కూడా ఏ సామాజిక వర్గంలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆలోచన చేస్తే ఏ స్థాయిలో అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీసు, అగ్రకులాలు ఏ విధంగా వారి జీవితం మరింత బాగుపడుతుందని చెప్పి వారి జీవితాల్లో వెలుగులు నిండాలనే ఉద్దేశంతో మరి ఎంత వీలైతే అంత పనిచేసిన విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాను. హుజూర్నగర్ నుంచి మట్టపల్లికి రోడ్డు కానీ, మట్టపల్లి నుంచి మట్టపల్లికి రోడ్డు కానీ, మట్టపల్లి నుంచి కృష్ణానదిపై 50 కోట్ల బ్రిడ్జ్ కానీ, మరి మట్టపల్లి మండలంలో ఉన్న తండలన్నిటి కానీ వందల కోట్ల రూపాయలతో పక్కా రోడ్లు పెద్ద ఎత్తున వేయించిన విషయం ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మరి కృష్ణానది నుంచి మట్టంపల్లి మండలానికి త్రాగడానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు నేను కాకముందు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ ఎవరు ఆ ప్రయత్నం మొదలుపెట్టిన మొదలనే విషయం మనం చేస్తున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయలతో కృష్ణానది నుంచి మట్టంపల్లి మండలంలో ఎక్కువ శాతం గ్రామాలకి మంచినీళ్లు, వేల ఎకరాలకి సాగునీరు తీసుకొచ్చింది కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. అదేవిధంగా విద్యుత్ విషయంలో పెద్ద సబ్ స్టేషన్లు, చిన్న సబ్ స్టేషన్లు చాలా కట్టించాం. అడిగిన వాళ్ళందరికీ ఇళ్ళు ఇచ్చాం. సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, ఇండ్లు కానీ, విద్యుత్ కానీ, రోడ్లు కానీ. మరి నేను ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా ఈ కార్యక్రమాలు జరిగినాయి, ఏ విధంగా ప్రగతి చెందింది, ఏ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది, గతంలో ఏ విధంగా ఉండేదో ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఒకసారి ఆలోచన చేస్తే, వ్యవసాయం గురించి 3 ఏళ్లు పూర్తిగా విస్మరించిన కేసీఆర్ గారు వేల సంఖ్యలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే నిశ్శబ్దంగా ఉన్న వీరు, ఇది నేను చెప్తున్న మాట కాదు, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన లెక్కలు, భారతదేశంలో ఎక్కువ రైతు ఆత్మహత్యలు జరిగిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. భారతదేశం పట్టించుకోలేదు. అసలు మీ అందరికీ తెలుసు, చాలా మంది మీరు మిర్చి రైతులు. మిర్చి రైతుల విషయంలో, కొనుగోలు విషయంలో కానీ మద్దతు ధర విషయంలో కానీ ఎంత నిర్లక్ష్యంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరించిందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాం. మరి మట్టంపల్లి మండలంలో చాలా మంది పెద్ద మనుషులు. ఈ మండలంలో ఒక్క దళితుడికైనా 3 ఎకరాలు వచ్చిందా? ఒక్క దళితుడికి అంటే మరో మోసం. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇంటికో ఉద్యోగం కాదు కదా, ఊరికో ఉద్యోగం కూడా రాలేదు. ఒక్క ఇంట్లో మాత్రం 4 ఉద్యోగాలు వచ్చినాయి రాష్ట్రంలో. ఎవరింట్లో అమ్మా? వాళ్ళకి మాత్రం 4 ఉద్యోగాలు వచ్చినాయి, ఇంకా వేరే ఎవరికి మాత్రం ఉద్యోగాలు రాలేదు. తప్పనిసరిగా 2019లో మరి భగవంతుని ఆశీస్సులతో మీ అందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మట్టంపల్లి గ్రామానికి, మట్టంపల్లి మండలానికి కూడా అదొక మహర్దశగా ఉంటుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఎడ్ల పందాలు ఏర్పాటు చేసినందుకు, నన్ను ఆహ్వానించేందుకు మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు మనవి చేస్తూ.